హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఖారా బూందీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. sankranti కి చాలామంది బూందీ లడ్డు అలాగే ఇలా ఖారా బూందీ చేసుకుంటారు. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. అలాగే బూందీ చేయాలి అంటే చాలామందికి బూందీ గరిటె కావాలంటారు. బూందీ గరిటె లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. స్వీట్ షాప్ స్టైల్లో టేస్ట్ వస్తుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన ఒక స్ట్రైనర్ పెట్టుకొని జల్లించుకోవాలన్నమాట పిండిని. ఇలా పెట్టుకున్నాక దీంట్లోకి 2 కప్పుల శనగపిండి తీసుకుంటున్నానండి. శనగపిండి అంటే బేసన్ అంటారు కదా, అది 2 కప్పులు తీసుకుంటున్నాను. ఇలా 2 కప్పుల శనగపిండికి పావు కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. మనకు బియ్యం పిండి కలపకున్నా క్రిస్పీగానే వస్తాయి, కానీ ఎక్స్ట్రా క్రిస్పీగా రావాలి అంటే బియ్యం పిండి మాత్రం తప్పకుండా కలుపుకోండి, పొడి బియ్యం పిండే. అలాగే రుచికి సరిపడా ఉప్పు మరీ ఎక్కువ వేయొద్దండి, కొంచెమే వేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా వంట సోడా వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, పించ్ ఆఫ్ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకుంటే ఆయిల్ లాగేస్తుంది కాబట్టి కొంచెం వేసుకొని పిండిని ఈ విధంగా జల్లించుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి వాటర్ పోసుకొని నేను ఇక్కడ కన్సిస్టెన్సీని చూపిస్తానండి. కలుపుకున్నాక నేను దీంట్లో పసుపు వేయడం మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేసుకుంటున్నాను. మీరు స్టార్టింగే వేసేసుకోవచ్చు. ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్నాక వాటర్ పోసుకొని కన్సిస్టెన్సీని కంప్లీట్గా కలిపినాక చూపిస్తాను చూడండి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయొద్దండి. ఇలా విస్కర్తో కలిపితే మనకు ఉండలు అనేది లేకుండా నీట్గా కలుస్తుంది. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇది కొంచెం గట్టిగా అనిపిస్తుంది అంటే మనం ఇలా గరిటెతో చూసామంటే పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది. నాకైతే ఇక్కడ కొంచెం గట్టిగా అనిపిస్తుందండి, అందుకని ఒక 2 టేబుల్ స్పూన్లని వాటర్ వేసి కన్సిస్టెన్సీని పర్ఫెక్ట్గా చేసుకున్నాను. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. మనము బూందీ వేసుకోవడానికి బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని బూందీ వేసుకోవడం కోసం నేను చెప్పాను కదా ముందుగానే, నా దగ్గర బూందీ గరిటె లేదు. బూందీ గరిటె లేకున్నా ఈజీగానే చేసుకోవచ్చు. మన దగ్గర ఇలాంటి గరిటె అయితే ఎవరి దగ్గరైనా ఉంటుంది కదండి, దాంతో వేస్తున్నాను బూందీని. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అయ్యిందో లేదో ఇలా కొంచెం పిండి వేస్తే మనకు తెలిసిపోతుంది. వెంటనే అది పైకి వస్తే ఆయిల్ వేడైనట్టు. దాంట్లోకి ఒక గరిటెడు తీసుకొని ఈ విధంగా నెమ్మదిగా డ్రాప్ చేసుకోవాలి. చూడండి, బూందీ ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా. మనం సోడా కూడా కొంచెమే వేసుకున్నాము, ఎక్కువ వేయలేదు. జస్ట్ ఇలా తిప్పుకుంటే మనకు బూందీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వేసుకున్నాక వెంటనే గరిటె పెట్టి తిప్పొద్దండి. ఈ నురగంతా పోయి మనకు బూందీ కనిపించినప్పుడు అప్పుడు గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మనం ఇక్కడ కారా బూందీ చేస్తున్నాం కాబట్టి మంచి కలర్ వచ్చే వరకు, ఇలా రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అదే మీరు బూందీ లడ్డు చేసుకోవాలనుకుంటే కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా కొంచెం మంచి కలర్లోకి వచ్చాక స్ట్రైనర్లోకి తీసుకొని మిగతా చిన్నదంతా రాదు కాబట్టి టీది జాలి ఉంటుంది కదా, దాంతో తీసేసుకోవాలి. ఇలా వెంటనే మళ్ళీ వేసుకోవద్దండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఒక నిమిషం పాటు బాగా హీట్ అయ్యాక వేసుకోవాలి. అంతలోపు మన గరిటెకు ఇలా పిండి ఉంటే మొత్తం నీట్గా తుడిచేసుకోవాలి. తుడుచుకొని మళ్ళీ వేసుకున్నప్పుడు మనకు తోకలు అలా రాకుండా నీట్గా వస్తుందన్నమాట బూందీ.
మళ్ళీ వేసుకునేటప్పుడు ఇలా బ్యాటర్ని కూడా ఒకసారి కలిపి తీసుకోవాలి. ఇలాగే మనం ప్రతిసారి వేసుకున్నప్పుడు గరిటెను మాత్రం తుడుచుకోవాలి. అలాగే బ్యాటర్ని కూడా కలుపుకొని వేసుకోవాలండి. చూడండి, ఇది కూడా బాగా ఫ్రై అయిపోయాక వీటిని కూడా తీసేసి ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు కప్పు పల్లీలు వేసుకుంటున్నానండి. పల్లీలు మీ ఇష్టం ప్రకారం వేసుకోండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. వీటిని కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. నెక్స్ట్ కొంచెం కాజు వేసుకుంటున్నాను. కాజు అయితే చాలా తక్కువ వేసుకున్నానండి, మీకు ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే అది తీసేసుకున్నాక ఫ్రై అయ్యాక ఇది తొందరగా ఫ్రై అవుతుంది కాబట్టి తీసేసి కొద్దిగా కరివేపాకును జస్ట్ ఇలా అంటే సరిపోతుందండి. అది కూడా తీసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లోకి బూందీ వేసేసుకోవాలి ముందుగా. చూడండి, బూందీ ఎంత కలర్ఫుల్గా యమ్మీగా వచ్చిందో. ఇలా బూందీ మొత్తం వేసుకున్నాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, అలాగే కాజు కూడా ఫ్రై చేసుకున్నాం కదా, అది కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. మీరు స్పైసీ ఎక్కువగా ఉండాలి అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి మాత్రం వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనం ఆల్రెడీ పిండిలో వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకొని పూర్తిగా చల్లారినాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు 15 నుంచి 20 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి, అస్సలు పాడవ్వదు. తప్పకుండా ఈ పండగకి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. Thank you for watching.